హాయ్ ఎవరు, ప్రజెంట్ నేను అనిల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, చలికాలం అయిపోయిన తర్వాత గేదెల ధరలు పెరుగుతాయి, ప్రజెంట్ ఎట్లున్నాయి మొత్తం అడుగుదాం వివరాలు. అన్న ఒకసారి డీటెయిల్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫామ్. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. నెంబర్ 1 క్వాలిటీలు రెడీగా ఉన్నాయండి మా దగ్గర. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. ఒక 50 గేదెల వరకు ఉన్నాయి ఈరోజు. ఇన్ని ఉన్నాయి, ఎన్ఆర్స్ ఉన్నాయి. మీరు అక్కడికి వచ్చి 3 పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఉంది. డీజిల్ నిమిత్తం తీసుకుని బండి ఇవ్వడం జరుగుతుంది. 6 గేదెలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉండి 3 పూట్ల పాలు చూడడానికి అకామిడేషన్ కూడా ఉంది. రెండు మంచి గేదెలతో రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు.
ఇక్కడ బ్రదర్ వచ్చేసి భీమవరం నుంచి వచ్చేసి గేదెలు కొననీకి వచ్చాడు. ఒకసారి బ్రదర్ని అడుగుదాము, ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఏమన్నా అంటే ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు, ఒక జస్ట్ క్యాజువల్ గేదెల కోసం వచ్చారా లేకపోతే రంగంలో పూర్తిగా ఈ ఫీల్డ్లోనే ఎంచుకున్నారా అనేసి బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
మాది భీమవరం దగ్గర విశాఖపట్నం అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చేసి శ్రీకారం డైరీ ఫాము. మేము యూట్యూబ్లోని గట్రా వీడియోస్ చూసి తీసుకుందామని వచ్చామండి. లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చాం, అప్పుడు జాబ్ చేస్తున్నాను నేను.
ఓకే.
సో చూసుకున్నాం, ఇక్కడికి వచ్చాం మళ్ళీని అనిల్ అన్న దగ్గరికి. అప్పుడు వచ్చిన దాని మీద నమ్మకంతో మనకు మంచి గేదెలను కూడా ఇచ్చాడు. ఇవి మనం తీసుకున్న గేదెలు ఇది ఒకటి, ఆ చివరన ఒకటి ఉందండి. మంచి గేదెలు అయితే హై క్వాలిటీలో మంచి బాగున్నాయి.
ఎట్లా బ్రదర్, అంటే ఇప్పుడు మొత్తానికి బంద్ చేసి, అంటే ఎట్లా జాబ్ బంద్ చేశారా లేకపోతే ఈ ఫీల్డ్కి మొత్తం పూర్తిగా అంటే 100% ఈ ఫీల్డ్లోనే?
మొత్తం ఈ ఫీల్డేనన్న, ఇంకా మొత్తం అంతా ఈ ఫీల్డ్లో ఉందామని వచ్చాం.
అంటే బిఫోర్ ఏం జాబ్ చేస్తుంటారు మీరు?
అంతకుముందు ఆటోమేషన్ చేసామండి.
Automation testing.
అంటే ఆటోమేషన్ అంటే సెన్సార్ ఆపరేటింగ్ వర్క్, అది వేరు, ఫార్మా కంపెనీస్కి సంబంధించి ఫీల్డ్ అది.
Okay ఓకే.
జాబ్లో అంత ఇంట్రెస్ట్ లేదు. సో ఈ ఫీల్డ్లో ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఈ ఫీల్డ్లో మాకు కొంచెం చేయాలని చేసేవాళ్ళం. సో ఇంకా మళ్ళీ ఇంట్రెస్ట్ దీంట్లోనే ఉండడం, ఇంకా ఇక్కడికే వచ్చేసాం.
అంటే అట్లా మొత్తం అంటే పూర్తిగా ఈ ఫీల్డ్లోనే దిగుతున్నారు కదా, అంటే లాభాలు పర్లేదా కదా? అంటే మనం గెయిన్ కానీ మినిమం అంటే ఒక 40,000 అట్లా, అంటే రెండు గేదెల మీద 40,000 అంటే కష్టము. అంటే ఇంకో కొంచెం పెంచుకొని గేదెలు పెంచుకొని ఒక 6-7 గేదెలు అట్లా.
పెంచుకోవాలండి. మనకి మిల్కింగ్లు గట్టా హై మిల్కింగ్ ఎప్పుడు ఉండేలా తీసుకోవాలి. డైరీ ఫామ్ అన్నది ఎప్పుడైనా సరే మంచి హై మిల్కింగ్, హెవీ క్వాలిటీ ఉన్నది మంచి గేదెల్ని తీసుకోవాలి. అప్పుడే మనం డైరీ ఫామ్ సక్సెస్ అవుతాం. లేదు మామూలుగా చిన్న చితకే అని చెప్పి బయట దొరుకుతున్నాయి, లోకల్లో తక్కువ దొరుకుతున్నాయి అని తీసుకొచ్చేస్తే మనం తర్వాత ఇబ్బంది పడాలి. గమ్మున డైరీ ఫామ్లో సక్సెస్ అవ్వడం కష్టం ఉండదు. ఈ ఫీల్డ్ ఎలాగంటే సముద్రం లెక్క, ఎంత ఈదినా ఇట్లా వస్తూనే ఉంటుంది తప్ప అవ్వదు గమ్ముని. మనం సక్సెస్ అవ్వాలంటే కష్టపడాలి, టైం అండ్ ఎఫర్ట్ మొత్తం పెట్టాలి. మామూలుగా ఏదో తెచ్చేసాం, పెట్టేసాం, గడ్డి పాలు తీసేసాం, అమ్ముకు తిరిగేసాం అంటే అవ్వదు. మన టైం పెట్టాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. అప్పుడు ఒక 5 years వరకు మనం గట్టిగా కష్టపడితే మన దగ్గర ఎప్పుడైతే మన దగ్గర పుట్టిన పిల్లలు మనకు మిల్కింగ్ అవ్వడం స్టార్ట్ చేస్తాయో అప్పుడు మనం సక్సెస్ అయినట్టు. అప్పటి వరకు కష్టపడాలండి. కష్టం అన్నది దేంట్లో అయినా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి అండి.
అంటే బ్రదర్ ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీరే చేసుకోవాలి అంటే మీరే చేసుకోవాలా అన్ని? అంటే ఇప్పుడు నువ్వు 2 గేదెలు తీసుకోబోతున్నావు, ఇప్పుడు 2 గేదెలు రేపు ఈనిన తర్వాత నువ్వే పాలు చూసుకోవాలా, నువ్వే గడ్డి కోసుకొచ్చుకోవాలా అన్ని?
నేనే అన్న మొత్తం. మెయిన్ మీకేంటంటే మిల్కింగ్ తీయడం రావాలి, గడ్డి కోయడం రావాలి, ఓపిక ఉండాలి, చేసుకోవాలి, మంచిగా ఓపిక ఉండాలి.
దాన్ని బట్టి అది.
నువ్వు నేర్చుకున్నావా గడ్డి కోయడం ఇవన్నీ?
ఆ! నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
అలవాటే.
గడ్డి కోస్తాం, పాలు తీయడం, పాలు పోయడం, మొత్తం అన్నీ.
ఈ మూడైతే మెయిన్ వచ్చిండాల.
ఆ! మెయిన్.
ఇప్పుడు ఒకరే అంటే ఇప్పుడు మీరు సింగిల్గానే ఈ ఫీల్డ్లోనే మొత్తం ఉండాలా, దట్టు ఇప్పుడు స్టార్టింగ్ చేస్తున్నారు. 2 గేదెలు అంటే వర్కర్ని పెట్టలేవు.
హ్మ్. హ్మ్.
వర్కర్ని పెడితే ఆ 2 గేదెలు వచ్చే డబ్బులు ఆ వర్కర్కి 15,000 18,000 సంథింగ్ ఇస్తే ఆ లాభం వాడికి సరిపోతుంది.
ఆ వర్కర్‌కే ఎళ్ళిపోతాయి కదన్నా. వర్కర్‌ని పెట్టకూడదు ఎప్పుడైనా సరే.
వచ్చే గేదెలకు మిగిలే డబ్బులు వాళ్ళకి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నువ్వు చేసుకుంటే ఏంటంటే ఆ వచ్చే 15,000 18,000 ఆ 20,000 ఏదో అదేదో నీకే మిగులుతుంది.
మనం హ్మ్. మనకు మిగులుతది.
సో ఏంటంటే మొత్తం తెలుసుకోవాలి, దీంట్లో లోటుపాట్లు ఏదో తెలుసుకోవాలి.
ఆ!
ఓకే డైరెక్ట్ దుంకేస్తే మాత్రం
మనం ఏదైనా సరే చిన్న ప్రాబ్లమ్ వచ్చిందని జెప్పేసి అక్కడే ఆగిపోకూడదు.
ఉమ్,
కొంచెం కష్టపడాలి. దాని ప్రాబ్లమ్ ఏంటి? అది ఎందుకొచ్చింది?
ఉమ్,
దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. మళ్ళీ ఆ ప్రాబ్లమ్ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడే మనం సక్సెస్ అయితాం. ఏదో ప్రాబ్లమ్ వచ్చేసింది మన వల్ల కాదు అని చెప్పి ఆగిపోతే ఇంకా ఆగిపోయినట్టే ఉంటది.
ఉమ్,
ఏదైనా దూసుకెళ్ళ ముందు అలా ఎళ్ళిపోవాలంతే ఫోర్స్ మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుసుకోవాలి. ఒకసారి మనకు ఒక దెబ్బ తగిలింది అంటే అది ఎలా ఎందుకొచ్చింది? ఆ ప్రాబ్లమ్ ఎందుకొచ్చిందని చూసుకొని మళ్ళీ ఆ ప్రాబ్లమ్ రాకుండా చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఏది బ్రదర్ నువ్వు తీసుకున్న గేదె ఇదే?
నేను ఇదోటి, ఆ చివరినోటి తీసుకున్నాను.
ఇది తీసుకున్నావు కదా, ఇదొకటి.
ఆ!
ఇదొకటి ఆ లాస్ట్.
ఆ! చివరిదొకటి.
ఎన్ని వచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు ఇవి?
పాలు మ్యాక్స్ అన్న మన గ్యారంటీ ఇవ్వడం అయితే 7, 8 గ్యారంటీ ఇచ్చాడు పూటకి ఒక్కొక్క దాని మీద.
ఉమ్, ఉమ్. ఏడేడైతే పిండుతాయా నీ అంచనా ప్రకారం?
ఆ! ఆ! అన్న ఏడైతే పిండుతాయని ఉంది.
ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్ ఇవి ఈనడానికి?
ఇవి ఇవ్వడానికి ఇంకొక 2 డేస్ పట్టుద్దన్న. మ్యాక్స్ ఇంకొక 2 డేస్‌లో ఈనుతాయి. అప్పటి వరకు చూసుకోవాలి జాగ్రత్తగా.
ఎట్లా బ్రదర్ డైరెక్ట్గానే తీసుకున్నారా ఏమైనా లోన్ అట్లా ట్రై చేసి అట్లా ఏమైనా గేదె?
లోన్ అట్లా ఏం ట్రై చేయలేదన్న డైరెక్ట్‌గానే. డైరెక్ట్‌గానే అంటే ఎప్పటినుంచో లోన్ అంటే లోన్ జోలికెళ్తే ఏమన్నా అయిందంటే మనం ఆ లోన్ కట్టడం ఇయన్నీ ఇబ్బందయితది.
అంటే లోన్ ఎందుకు బ్రదర్ ట్రై చేయలేదా అట్లా?
మనం ఎప్పుడూ ఒకసారి ఈ డైరీ ఫార్మ్‌లో అన్నది మనం అప్పు చేసి ఇట్లా ఎళ్ళకూడదు.
ఉమ్,
లోన్‌ల మీద ఇట్లా ఎళ్ళినా కొంచెం ఇబ్బందయితది తర్వాత. కట్టుకోగలిగితే ఓకే. మనం సక్సెస్ అయితే మంచిగా అభివృద్ధి చెంది బానే ఉంటది.
ఉమ్,
లేదంటే ఇబ్బంది పడాలి తర్వాత.
ఉమ్.
సో, అందు గురించి.
ఓకే, ఉన్నాయి బ్రదర్. అంటే ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు అంటే నీ ఫ్రెండ్స్ కానీ మీ ఏజ్ వాళ్ళు కానీ లేకపోతే మీ బంధువుల రిలేటివ్స్లో ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి దిగినారా మీ సైడు, లేకపోతే నువ్వే ఫస్టా ఎట్లా?
హ్మ్. మా సైడ్ అంటే ఉన్నారన్న. అంటే పెద్దోళ్ళున్నారు గానీ, మా ఏజోళ్ళు ఎవరు లేరు ప్రెజెంటు.
యూత్లో?
మా ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు. నేను మ్యారేజ్ అవ్వలేదన్న.
మ్యారీడా మీరు? లేదు.
ఆ! లేదు.
మ్యారేజ్ లేదు.
మామూలుగా చూద్దాం ఎలాగైనా దీంట్లోనే సక్సెస్ అవ్వాలన్న దాంట్లో గట్టిగా దిగుదాం అని చెప్పి బ్లైండ్‌గా వచ్చేసాం. బ్లైండ్‌గా అంటే బ్లైండ్‌గా కూడా కాదులే అన్న.
ఎప్పుడు తీసుకెళ్తున్నారు బ్రదర్ ఇప్పుడు?
నేను దీని మీద ఫోకస్ 3 ఇయర్స్ నుంచి గట్టిగా పెట్టి దీనికి మొత్తం అన్నీ చూసుకొని వీడియోలు గట్టా ఏది బావుంటది? ఏ ప్రాబ్లమ్ వస్తే ఏం చేయాలి?
ఉమ్,
అన్నీ తెలుసుకొని దిగుతున్నాం. నాలెడ్జ్ లేకుండా అయితే రాకూడదన్న.
ఉమ్.
నాలెడ్జ్ ఉండాలి.
చుట్టుపక్కల అట్లా ఏమైనా డైరీ ఫామ్లు అట్లా కూడా చూసావా అంటే మీ సైడ్ అట్లా?
ఆ! మా సైడ్ అంటే మా అన్న వాళ్ళ దగ్గరకు ఒక చోటకెళ్ళాను.
ఉమ్,
అంతకుముందు మాకు లాక్‌డౌన్ టైమ్‌లో ఉండేదన్న డైరీ ఫార్ము.
ఉమ్,
మా నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ చేయించుకోవడం, సో, గేదెలు కూడా చేయకూడదు. అప్పుడు నేనే చేసేవాడిని.
ఉమ్,
మాకు అప్పుడు 15 గేదెల దాకా ఉండేవి నాటు గేదెలు అవి.
ఉమ్,
మామూలు మిల్కింగు, గడ్డి కోయడం అన్నీ మనయే.
మరి ఇప్పుడు 80 రూపాయలు పాలు పడుతున్నాయి అంటున్నారు కదా, 80 రూపాయలు అంటే మంచి మంచి రేటే.
హ్మ్.
నువ్వు 80 నుంచి 90 వరకు పోతున్నాయి అంటారు.
హ్మ్. మ్యాక్స్ మనకిప్పుడు 90 లేదంటే అవ్వదన్న. ఎందుకంటే ఇప్పుడు దానా రేట్లు అన్నీ పెరిగిపోయినాయి.
ఉమ్,
దానా రేట్లు గానీ, పెట్రోల్ రేట్లు గానీ, మనం తిరగాలి, డోర్ డెలివరీ చేయాలి ఇయన్నీ.
ఉమ్,
మనకి క్వాలిటీ కావాలనుకుంటే రేట్ చూడకూడదు. మెయిన్ హెల్త్ బాగుండాలి, క్వాలిటీ ఉండాలి అనుకుంటే రేటు ఇంత పెడుతున్నారు, అంత పెడుతున్నారు అని అంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ఒకసారి ఆ ప్యాకెట్ పాలు తాగుతారు.
ఉమ్,
ఆ ప్యాకెట్ పాల్లో ఎన్ని రకాల కెమికల్స్ కలుస్తాయన్న.
ఉమ్, ఉమ్,
అదెవరు ఆలోచించరేంటి? ఆడేదో రూ. 30కి ఇచ్చేస్తున్నాడు అని చెప్పేసి చూస్తారు గానీ, అందులో ఆడు ఎన్ని రకాలు కలుపుతాడు.
ఉమ్, ఉమ్.
ఆ ఒక
ఎట్లయినా కానీ ఒరిజినల్ పాలు ఒరిజినల్ పాలే.
ఆ! ఒరిజినల్ పాలే అన్న. ఇప్పుడు గేదె నుంచి వచ్చినయి గేదె పాలు అంటారు.
ఉమ్,
ప్యాకెట్ నుంచి వస్తే ప్యాకెట్ పాలే అవి. గేదె పాలు అవ్వవు.
ఉమ్.
అవి గేదె పాలు ఓకే. ఇప్పుడు ప్యాకెట్ నుంచి వస్తున్నాయి.
కానీ జనాలకు అవే రుచి ఉంటాయి.
ప్యాకెట్ ప్యాకెట్ పాలు కొనుక్కుంటారన్న.
<laughs> జనాలకు అవే రుచి ఉంటాయి, ఏం చేస్తావు?
ఆ! ప్యాకెట్ పాలు కొంటారు. ఆ గేదె పాలా?
ఉమ్.
ఆవు పాలా? ప్యాకెట్‌లో వచ్చే పాలు?
అదే కదా, అది కూడా
ఆ! అదెవరు అసలు ఏ రోజు ఎవడు మాట్లాడడు ఆటిలి గురించి.
ఆ.
ఏదో తక్కువకొచ్చేస్తున్నాయి. ఆ పూట తాగేసాం అంతే.
అంటే మనుషులు ఎంత జెన్యున్ ఉన్నా కానీ సరే నమ్మరు అనేది ఒకటి ఉంటుంది సామెత.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నట్టు నువ్వు ఎంత జెన్యున్ ఉంటే అంత నమ్మకం అనేది ఉండదని.
హ్మ్. హ్మ్. మనం ఎంత ఆ!
గొర్రె కసాయి అని నమ్ముతాయి అన్నట్టు ఉంటది కదా ఒక సామెత.
అదే అన్న.
అట్లాగా మనము జెన్యున్ గా పాలు పోస్తాము, ప్యూర్ పాలు పోస్తాము, బర్రె పాలు ప్యూర్ పాలు తాగండి అన్నా కానీ.
అట్లనే ఉంటారు. జనం అందరూ అలాగే ఉన్నారు. హ్మ్. మనం ఆ! అన్న ఇప్పుడు మీరు ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా ఉన్నారు సపోజు మనం వెళ్తాం పాలు పోస్తాం.
ఉమ్,
ఏంటండి పాలు పలచగా ఉన్నాయి నీళ్ళు కలిపారా అని అడుగుతారు.
ఉమ్.
ఆళ్ళు ఎదురుంగా తీసిచ్చినా సరే గేదెకి నీళ్ళు ఎక్కువ పెట్టేసావు అంటారు తప్ప అసల మంచిగా అయితే ఉండదన్న.
<laughs> ఉమ్,
ఈ ఫీల్డ్‌లో మాటలు పడాలి.
ఉమ్,
ఆళ్ళకి క్లారిటీగా చెప్పాలి. చాలా ఓపికగా ఉండాలి.
ఉమ్.
ఓపికగా చేసుకుంటేనే మనకి ఏదైనా.
సో చూసుకోవచ్చు, బ్రదర్ వచ్చేసి 2 గేదెలు కొన్నాడు ఇక్కడ అనిల్ డైరీ ఫామ్ రాజమండ్రి దగ్గర ఉంటది, జగ్గంపేటలో.
అట్ ప్రెజెంట్ మనమైతే రాజమండ్రిలో ఉన్నామండి. జగ్గంపేట మండలం అనిల్ అండ్ డైరీ ఫామ్‌లో ఉన్నాం. ఇవన్నీ హై మిల్కింగ్ ఇచ్చే గేదెలే. మంచి క్వాలిటీ ఉన్నాయి.
చూసుకోవచ్చు, ఫ్రెష్ గేదెలు అన్నీ కూడా.
ఫ్రెష్ అన్నీ మంచిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
అన్నీ హెవీ మిల్కింగ్. రండి మీరు చూసుకోండి. నా మాట కాదు, ఇదేం నేను ప్రమోట్ చేయట్లేదు.
ఎవరైనా కొనొచ్చా బ్రదర్ ఇక్కడ ఈ డైరీ ఫామ్ లో? ఆ,
ఎవరికి నచ్చినయి వాళ్ళు తీసుకోండి.
ఆ,
నచ్చకపోతే వెళ్ళిపోండి. నన్ను కూడా ఏమనడు.
ఉమ్, ఉమ్,
నేను వచ్చాను. నన్ను మంచి సొంత మనిషిలా చూసుకున్నాడు.
ఉమ్,
నైట్ ఇక్కడే స్టే చేశాను. ఇవాళ నైట్ ఇక్కడే, రేపు పొద్దున్న నాకు లోడింగ్.
ఉమ్.
మంచిగా ఏమేమి పెడుతున్నారు, ఫీడ్ ఏమి ఇస్తున్నారు, అన్ని టైమింగ్ కూడా చూసుకున్నాం.
అంటే యాక్చువల్గా ఏంటంటే నిండు సుడి గేదెకు ఉండాల్సిన అవసరం కూడా లేదు, కాకపోతే నువ్వు ఉండి
లేదు. కానీ నాకు ఏంటంటే ఆ ఫీడింగ్ గట్టా వాళ్ళ టైమింగ్ ఎట్లా ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం ఆగినా.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ అనిల్ డైరీ ఫామ్ దగ్గర బ్రదర్ వచ్చేసి గేదెలు కొన్నికి వచ్చారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన కొనుగోలు చేసుకోవచ్చు.
మా మా డైరీ ఫామ్ పేరు వచ్చేసి శ్రీకారం డైరీ ఫామ్ అండి.
Thank you. సో బ్రదర్ వచ్చేసి ఫ్రెష్గా న్యూగా స్టార్ట్ చేస్తున్నాడు డైరీ ఫామ్ భీమవరంలో. Okay brother, all the best, success కావాలి నువ్వు.
మా డైరీ ఫామ్ నెంబర్ కూడా 799784459 8 అండి.
Okay brother.
మీకు భీమవరం సైడ్ ఎవరికైనా పాలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. మా ఇన్స్టాగ్రామ్ ఐడి పేరు వచ్చేసి Srikaram dairy farm.
సో చూసుకోవచ్చు. Okay, brother దగ్గర ఎవరికైనా కావాలనుకుంటే పాలు కూడా అమ్ముతారంట డైరీ ఫామ్లో.
Okay.
పాలు కావాల్సిన వాళ్ళు ఇప్పుడు బ్రదర్ చెప్పాడు కదా, ఆ నెంబర్కైనా మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తావు బ్రో.
7997844598 అండి మన ఫోన్ నెంబరు.
ఓకే, ఇన్స్టాగ్రామ్ కూడా ఉందా? ఇన్స్టాగ్రామ్ ఉందా?
ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, శ్రీకారం డైరీ ఫామ్.
ఓకే.
ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే నెంబరు బ్రదర్ చెప్పాడు కదా, ఇన్స్టాగ్రామ్ ఐడికైనా ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి కాంటాక్ట్ చేసుకుని డిఎం చేసుకోండి. లేకపోతే మొబైల్ నెంబర్ చెప్పారు కదా, అదే సరే కాంటాక్ట్ భీమవరంలో milk.
కాల్ చేసినా సరే మీకు భీమవరం సైడ్లో ఎక్కడున్నా మీకు Delivery అవుతుంది.
Okay brother, thank you.